ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొనిదెల్ల పవన్ తో విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో ప్రారంభమైన తెలుగు సినీ నిర్మాతల సమావేశం తెలుగు చిత్ర పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలు రాష్ట్రంలో సినిమా రంగం అభివృద్ధికి రాష్ట్రంలో సినిమా రంగం అభివృద్ధికి ఉన్న అవకాశాలు రాష్ట్రంలో సినీ రంగ విస్తరణకు ఉన్న అవకాశాలపై చర్చించనున్నారు సినీ పరిశ్రమ ఇబ్బందులను పవన్ కళ్యాణ్ కి నివేదించనున్నారు ఈ సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తో సమావేశానికి హాజరైన నిర్మాతలు అల్లు అరవింద్ సి అశ్విని దత్ ఏఎం రత్నం ఎస్ రాధాకృష్ణ దిల్ రాజు భోగవల్లి డివివి దానయ్య సుప్రియ ఎన్వి ప్రసాదు బన్నీ వాసు నవీన్ ఏర్నేని నాగవంశీ టిజి విశ్వప్రసాద్ వంశీకృష్ణ తదితరులు పాల్గొన్నారు పెళ్ళు మంచి చెప్పండి మనం చూస్తాం ఎన్న కట్టేదానికి రాబేస్తారు కోర్టులో లేదు కోర్టు కేసిన కోర్టు డిమాలిష్ చేయమని చెప్పి కేవలం టీటీడీ ఈవో గత ఈ ఎవరైతే ఉన్నారో ఆయన అండర్ కంట్రోల్లో జగన్ ఆసస్ రాష్ట్ర వ్యాప్తంగా జగన్ బినామీహీన దాంట్లో భాగమే ఇది కూడా నువ్వు తప్పాలి కదా అన్ని మటలు ఎలా ఉన్నాయి మటన్ ఇంక ముందుకు వచ్చింది అన్ని మటలు ఎలా ఉన్నాయి మీకెందుకు ముందుకు వచ్చింది ఇవే కారణాలు ఇవేమి మీరు డబల్ చేసుకున్నారు డబల్ చేసుకున్నారు దీనికి సంబంధించి ఎవరితో మాట్లాడాలి ఇప్పుడు దీన్ని కొట్టేయమంటున్నాం మేము యూ గారికి కంప్లైంట్ పెడతాం ఖచ్చితంగా పెడతాం మేము దీన్ని కొట్టేమని డిమాండ్ చేస్తున్నాం యూ గారికి చెప్పి వెనకాల చూడండి ఫైవ్ స్టార్ హోటల్లా కట్టారు యాక్చువల్లీ ప్రొసీడింగ్స్ ప్రకారం ఏ మట్లప తిరుమలలో యాభైకి వంద యాభై మెడలకు వందా పొడు ఇస్తారు చూపించా ఈ డబై యాభై వంద అక్కడ ఉంది ఇక్కడ యాభై వంద మళ్ళా పడింది దీనిపైన తిరుపతిలో స్టార్ హోటల్స్ కూడా పనికిరావు అటువంటి నిర్మాణం చేస్తున్నారు ఆరు అంత భవనం తిరుమలలో జీ ప్లస్ టూ జీ ప్లస్ టూ కదా జీ ప్లస్ త్రీ జీ ప్లస్ ఫైవ్ అండర్ గ్రౌండ్ ఇంకా స్థలం ఉంటే కిందకి పోతారు కింద పోయే ఛాన్స్ ఎందుకంటే ఇక్కడ వర్షం వస్తే నిండిపోయి వరద నేను వచ్చేది దాన్ని ఆపేసి రోడ్ వేసుకున్నారు పేపర్ పెట్టినా కమిషన్ ఇచ్చాడు ఇది కమిషనబుల్ ఇంకా కమిషన్ ఇచ్చనేది పోర్ట్ కేస్ మిత్రులు నా కమిషన్ ఇచ్చి పోట్ ఏం చేశారు హోం కంప్లెంట్ చెప్పి చేశారు అబ్మి కోటమని చెప్పాను మేము ఒకసారి బిస్కెట్లల్లో పెట్టారని చూపిస్తాను అది చూడండి రిటైన్ పెట్టుంటారు పోర్ట్ దారికినేది ఇంకా వాళ్ళ ఇవ్వలేరు పోర్ట్ కౌంటర్ ఇనేది ఫోన్ నంబర్లే పోర్ట్ లో ఆ మీరు పోస్ట్ ఇన్న డేట్ చేసరికి గవర్నమెంట్ దగ్గర మీరు పొందడం లేదు ఎప్పుడూ ఈవో గారికి చెప్పి ఆ మేజర్ నేను ఈవో గారికి